హాయ్ అండి అందరికీ. ఈరోజు నైట్ డిన్నర్లోకి చపాతీ పెసరపప్పు చేసినానండి. ఈ చపాతీ పెసరపప్పు అంటే మా పిల్లలకి చాలా ఇష్టము. ఈ పెసరపప్పు అనేది చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. మరి ఈ విధంగా చేయాలి. ఎవరైనా వంట రాని వాళ్ళు సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా బ్యాచిలర్స్ వాళ్ళైనా చేసుకోవచ్చు. ఈ పెసరపప్పు ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. అన్నీ ఒకేలాగా కందిపప్పు కాకుండా ఇలా కొంచెం వెరైటీగా ఇలా కూడా ఈ పచ్చ పెసలు ఉండే కదా, ఇలా వీటితో చేసుకునే మనకు బాగుంటుంది. అందులో కొంచెం హెల్త్ కూడా మంచిదే. ఇప్పుడు నేను ఇవి నానబెట్టుకున్నాను. ఒక 2 గంటల సేపు అలాగా నానబెట్టుకుంటాను. మీరు నానబెట్టుకోవచ్చు, లేదంటే కాస్త వేయించుకొని అయినా వేయించుకోవచ్చు. కడాయిలో కాస్త నూనె వేసి ఆయిల్లో కూడా వేయించుకోవచ్చు. ఇంకపోతే నేను నానబెట్టుకున్నాను. ఇట్లా 2 గంటల సేపు నానబెట్టుకున్నా కాబట్టి ఇందులో పెసలు వేసి కుక్కర్లో అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఇందులో ఒక చిన్న సైజు టమోటా, మీడియం సైజు చిన్నది ఆనియన్, కరివేపాకు, కారం తగినట్టు పచ్చిమిర్చి వేసుకొని ఒక స్పూన్ పసుపు, అలాగే 2 గ్లాస్ వాటర్ పోసుకొని ఇక్కడ మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ రానివ్వాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి, అంటే వెంటనే తీయకండి మూత, ఆవిరంతా పోయినాక తీసేసుకొని చూసారా 5 విజిల్స్కి ఇలా మెత్తంగా అయిపోతుంది. ఇట్లా రావాలి. ఆ తర్వాత మనము పప్పు గుత్తితో మెత్తగా మెనుపుకోవాలి. ఈ మెత్తగా ఎనుపుకొని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత పోపు అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి, 1 స్పూను. ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత ఇందులో మనము వెల్లుల్లిపాయలు కాస్త పచ్చ పచ్చ దంచి వేసుకోవాలి. ఒక 5 కానీ 6 వెల్లుల్లిపాయలు వేసుకొని ఈ విధంగా, అలాగే ఎండుమిర్చి 2 ఈ విధంగా తుంచి వేసుకోవాలి. కరివేపాకు, ఇంకా చిన్న ఆనియన్ అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్ వేసుకుని, ఆనియన్ను మనము ఇట్లా ఉడికేటప్పుడే వేసుకున్నాం కదా, ఇప్పుడు వేసుకోవాలని అనుకుంటారు కొంతమంది. అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా ఏమి కాదు, మీరు మీ ఇష్టం బట్టి వేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్ వేసుకొని పప్పు ఇట్లా చూసారా, పచ్చి పచ్చి పెసలతోటి పప్పు అయితే ఇలా ఉండాలి మనకు. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ అంత లూజుగా పల్చగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఈ విధంగా ఉండాలి. నేను చూసారా, ఈ విధంగా ఉంటే బాగుంటుంది. ఈ పోపు అనేది కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త వేగనివ్వాలి. ఇట్లా మనము ఈ పోపు అనేది కాస్త బాగా వేగితేనే మనం పెసరపప్పు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఏ దాంట్లోకైనా ఈ పప్పులే కాస్త పోపు అనేది బాగా వేగనివ్వాలి. ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త వేగనివ్వాలండి.
ఇప్పుడైతే ఈ విధంగా ఏగింది పోపు అనేది. ఇప్పుడైతే మనం పెసరపప్పు అయితే వేసుకుందాము. పచ్చ పెసలతోటి పెసరపప్పు ఇది. ఇంకా ఈ విధంగా మనము చూసారా, ఈ విధంగా ఉంటే చాలు. ఇంకా లాస్ట్లో మనము ఏమైనా ఉప్పు సరిపోయిందా లేదా చూసి చేతిలో వేసుకొని చేసుకోవాలి. తర్వాత నేను ఆల్రెడీ కొంచెం ఇట్లా ఉడికేటప్పుడే కొంచెం ఉప్పు వేసుకున్నాను, సరిపోలేదని మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు వేసుకొని కాస్త కలిదిప్పుకొని బాగా మిక్స్ చేసి కలిదిప్పుకోవాలి. ఇంకా ఇప్పుడు లాస్ట్లో ఇంకా మళ్ళీ సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఇప్పటికైతే మొత్తం బాగా ఫైనల్గా అంతా బాగా సరిపోయింది. కొంచెం కారం అలాగే ఉప్పు అన్నీ బాగా సరిపోయింది. కానీ సూపర్గా కుదిరింది ఇది. అందులో చపాతీలకి సూపర్గా ఉంది, రైస్లకి కూడా సూపర్గా ఉంది. పిల్లలకి ఎవరైనా ఇలా చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా. మా పిల్లలకి అంటే ఇది అంటే చాలా ఇష్టము. నేను కూడా ఇలాగా మా పిల్లలకి ఇలా అలవాటు చేసినాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. ఇంకా పోతే ఈ ఛానల్ కనుక మీకు ఈ వీడియోస్ నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కానీ మీరు మటుకు ఇది తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఓకేనా?